Welcome to our channel. Telangana set ఎగ్జామ్కు సంబంధించి కటాఫ్ మార్కుల పైన తెలుసుకోవడానికి కొరకు మనం ఒక సర్వే చేయడం జరిగింది. సో ఈ గూగుల్ ఫామ్లో చాలామంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you very much ఎవరెవరైతే పార్టిసిపేట్ చేసిండ్రో. అయితే కొన్ని సబ్జెక్టులో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది, కొన్ని సబ్జెక్టులో చాలా తక్కువ మంది కూడా మార్కులు ఇవ్వడం జరిగింది. సో అందుకే పూర్తి స్థా పూర్తి స్థాయిలో కూడా మనకు విశ్లేషణకు కొన్ని సబ్జెక్టులు అనుకూలంగా లేకుండా పోయింది కనుక. సో అయినప్పటికి కూడా మరి ఇక్కడ ఏ సబ్జెక్ట్లో ఇక్కడ ఇచ్చినటువంటి మార్క్స్ ప్రకారం ఎక్కువ ఉన్నవి, మరి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తక్కువ ఉన్న మార్కులు ఎన్ని, ఎక్కువ ఉన్న మార్కులు అనేటివి అనేది మనం ఒక అంచనా వేసుకోవడానికైతే ఒక అవగాహనకు రావడానికి తోడ్పడుతుంది అనుకుంటున్నాం. అయితే ఇదే మరి ఫైనల్ అన్నది కాదు, ఎందుకంటే చాలామంది ఇంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా దీనిలో మనకు మార్కులు ఎంటర్ చేసి ఉండకపోవచ్చు. అందుకని చెప్పి ఇదొక్క ప్రిలిమినరీగా మనకు మనం ఒక అవగాహనకు రావడానికి మాత్రమే కానీ మరి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు మరి ఇదే కట్ ఆఫ్ అని అనుకొని ఆందోళన పడాల్సినటువంటి అవసరం ఎట్లాగూ లేదు. ఎందుకంటే చాలామంది పార్టిసిపేట్ కనుక చేస్తే ఉంటే మనకు ఉంటుంది కనుక ఆ డేటా మనకు అందుబాటులో లేదు. ఉన్నంత వరకు మాత్రమే మనం అనలైజ్ చేసుకో విశ్లేషించుకోవడం అనేది జరుగుతుంది కనుక కొంచెం ఎవరికి వాళ్ళు ఒక అవగాహన చేసుకోవడానికి మాత్రం ఇది ఉపయోగపడుతుంది. సో ఇక్కడ తీసుకుంటే మనకు మొదటగా తీసుకుంటే కెమికల్ సైన్సెస్ సంబంధించి ఇక్కడ కెమికల్ సైన్స్ కెమికల్ సైన్సెస్ సంబంధించి ఇచ్చినటువంటి మార్కులలో తీసుకుంటే ఇక్కడ నూట ముప్పై ఆరు వన్ థర్టీ సిక్స్ మార్క్స్ మనకు ఇచ్చిన డేటా ప్రకారం, మన గూగుల్ ఫామ్లో ఎంట్రీ చేసిన వాళ్ళ ప్రకారం వన్ థర్టీ సిక్స్ హైయెస్ట్ ఉంది. సో వన్ థర్టీ సిక్స్ తర్వాత నెక్స్ట్ మళ్ళీ వన్ థర్టీ సిక్స్ హైయెస్ట్ ఉంది. ఆ తర్వాత వన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది, తర్వాత వన్ ట్వంటీ ఫోర్, తర్వాత one twenty six sorry one thirty six, one twenty six, one twenty eight, one twenty four, one eighteen. So ఈ రకంగా ఉండడం జరిగింది. ఇక కామర్స్ సంబంధించి తీసుకుంటే వెరీ చాలా ముగ్గురు మాత్రం ఇవ్వడం జరిగింది. సో దీనిలో తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఎయిట్ అనేది ఈ ముగ్గురిట్లో హైయెస్ట్ మాత్రం వన్ ఫిఫ్టీ ఎయిట్ ఉన్నది. మరి తక్కువ వచ్చిన వాటి చూసుకుంటే వన్ థర్టీ ఎయిట్ ఉన్నది. సో కంప్యూటర్ సైన్స్ సంబంధించి మరి కంప్యూటర్ సైన్స్ సంబంధించి కూడా ఇక్కడ తీసుకుంటే వన్ సిక్స్టీ టూ అనేది హైయెస్ట్ ఉన్నది ఇక్కడ వన్ సిక్స్టీ టూ, దాని తర్వాత ఇంకొకటి కూడా వన్ సిక్స్టీ టూ, తర్వాత one sixty, one forty two, one forty. ఇది కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటిది. ఇక ఎకనామిక్స్ సంబంధించి వెరీ లీస్ట్ ఓన్లీ ఇద్దరే ఇవ్వడం జరిగింది, అది కూడా వన్ ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ అని ఇవ్వడం జరిగింది. సో దీని మీద మనం ఎటువంటి అంచనాలకు రావాల్సి రావద్దు. తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ. ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఒక వన్ ఫార్టీ ఎయిట్ ఉన్నది, తర్వాత Sir highest one sixty four ఉంది, వన్ ఫార్టీ ఎయిట్ ఉంది, సో వన్ నాట్ ఫోర్ ఉంది. సో దీనికి సంబంధించి మరి ఇంగ్లీష్కి సంబంధించి మాత్రం చాలామంది రెస్పాండ్ అయ్యారు ఇక్కడ ఇంగ్లీష్ విషయం లోపల. మరి కట్ ఆఫ్ కూడా చాలా ఎక్కువ ఉన్నట్టు కనబడుతుంది ఇంగ్లీష్ విషయం లోపల. సో మరి ఇంగ్లీష్ విషయానికి సంబంధించితే చాలామంది రెస్పాండ్ కావడం జరిగింది. ఇక్కడ ఇంగ్లీషులో మనకు వచ్చినటువంటి మార్కులను ఒకసారి చూసినట్టయితే మరి హైయెస్ట్ ఇక్కడ రెండు వందల ఇరవై వచ్చింది ఇక్కడ. సో సెవెంటీ ఫోర్ పర్సెంట్ వచ్చింది ఇక్కడ, seventy four point three three percent వచ్చింది. సో రెండు వందల ఇరవై, ఆ తర్వాత రెండు వందల పదహారు కూడా ఒకటి ఇక్కడ వచ్చింది, రెండు వందల ఇరవై, రెండు వందల పదహారు. ఆ తర్వాత తీసుకుంటే ఒక్కసారి గమనించినట్లయితే దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ పీడిఎఫ్ను మరి ఇక్కడ మన కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఈ లింక్ ఇస్తాను. సో అది మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా ఎవరి సబ్జెక్టు సంబంధించి వాళ్ళు ఒక అనాలిసిస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఇంగ్లీష్కి సంబంధించి తీసుకుంటే మరి ఇక్కడ one eighty two, one eighty four తర్వాత ఎక్కువ తీసుకున్నట్టయితే ఇక్కడ వన్ సెవెంటీ సిక్స్, ఒకసారి వన్ నైంటీ కూడా ఉంది. వన్ నైంటీ అంటే ఓవరాల్ ఇక్కడ తీసుకుంటే టూ ట్వంటీ, టూ సిక్స్టీను, తర్వాత వన్ నైంటీ, ఇవి మరి టాప్ మార్క్స్ కనబడుతుంది. సో మిగిలిన మార్కులను కూడా అబ్జర్వ్ చేయండి. దీంతో పాటు తీసుకుంటే ఇంగ్లీషు హిస్టరీకి తీసుకుంటే ఇక దీని లెక్కకి తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొన్ని ఇద్దరు మాత్రం రెస్పాండ్ అయ్యారు. దానిలో హిస్టరీలో వన్ సిక్స్టీ ఎయిట్ హైయెస్ట్ ఉంది, నెక్స్ట్ వన్ ఫార్టీ ఎయిట్ ఇద్దరు ఇచ్చారు. ఇక లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేటిక్ సైన్సెస్ కూడా వన్ సిక్స్టీ సిక్స్ ఒకరున్నారు, మరి వన్ సిక్స్టీ సిక్స్ ఒకరు, వన్ ఫార్టీ ఒకరు ఉన్నారు ఇక్కడ. సో లైఫ్ సైన్సెస్ సంబంధించి కూడా కొద్దిమంది ఎక్కువగానే రెస్పాండ్ కావడం జరిగింది ఇక్కడ తీసుకుంటే లైఫ్ సైన్సెస్ సంబంధించి. సో దీనిలో తీసుకుంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి లైఫ్ సైన్సెస్ సంబంధించి. ఇక్కడ ఏది లైఫ్ సైన్సెస్ సంబంధించి తీసినట్టయితే ఇక్కడ లైఫ్ సైన్సెస్ సంబంధించి చూస్తే చాలామంది రెస్పాండ్ అయినట్టు కనబడుతుంది. వీళ్ళలో తీసుకున్నట్టయితే మనకు వన్ సెవెంటీ ఫోర్ అనేది హైయెస్ట్ ఉంది. వన్ సెవెంటీ ఫోర్ తర్వాత ఇక్కడ one fifty six, next one fifty six తర్వాత వన్ ఫిఫ్టీ ఫోర్, ఆ తర్వాత వన్ ఫిఫ్టీ టూ, ఇది వన్ ఫిఫ్టీ ప్లస్ నుంచి మరి ఇక్కడ వన్ సెవెంటీ ఫోర్. సో ఇక్కడ తీసుకుంటే మన హైయెస్ట్ ఏముంది వన్ సెవెంటీ ఫోర్. లైఫ్ సైన్సెస్లో తీసుకుంటే వన్ సెవెంటీ ఫోర్ హైయెస్ట్ మార్క్గా ఉండడం జరిగింది. దీని తర్వాత తీసుకుంటే మళ్ళీ ఇక్కడ లైఫ్ సైన్సెస్ తర్వాత మేనేజ్మెంట్ తీసుకుంటే కూడా ఇక్కడ నలుగురు మాత్రం ఇవ్వడం జరిగింది. దానిలో ఇచ్చిన దానిలో మరి వేరియేషన్ ఎక్కువ ఉన్నట్టున్నది. ఒకటి డైరెక్ట్ వన్ సెవెంటీ ఉన్నది ఇక్కడ. సో వన్ సెవెంటీ హైయెస్ట్ ఉన్నది ఇక్కడ మేనేజ్మెంట్లో కూడా తీసుకుంటే ఇక్కడ. ఆ తర్వాత మళ్ళీ one sixty two, one sixty దీనిలో ఉన్నది. ఇక మ్యాథమెటిక్స్ సంబంధించి తీసుకుంటే ఇక్కడ మ్యాథ్స్కు సంబంధించి చూసినట్టయితే ఇక్కడ మ్యాథ్స్ సంబంధించి కూడా ఎక్కువ మంది ఇవ్వడం జరిగింది. సో దీనిలో తీసుకుంటే ఓవరాల్గా one sixty eight one sixty eight అనేది హయ్యెస్ట్ మార్క్ ఉంది. వన్ సిక్స్టీ ఎయిట్ తర్వాత మళ్ళీ ఇక్కడ వన్ ఫార్టీ ఎయిట్ రెండు చోట్ల, ఇక్కడ one forty eight one forty eight ఉంది, ఇక్కడ one forty eight one forty eight. ఆ తర్వాత పైన తీసుకున్నా కూడా ఇక్కడ ఒక వన్ ఫార్టీ ఎయిట్ ఉన్నది. సో ఇది మ్యాథ్స్కి సంబంధించినటువంటిది. So one sixty eight and so ఇక్కడ మ్యాథ్స్ సంబంధించి హయ్యెస్ట్ వన్ సిక్స్టీ ఎయిట్ ఉన్నది అంటే మళ్ళీ దాని తర్వాత గ్యాప్ ఎక్కువ వచ్చింది, ట్వంటీ మార్క్స్ తేడాతోటి one forty eight one forty eight వచ్చింది. సో చాలామంది మధ్యలో ఉండొచ్చు కానీ మనకి ఎంటర్ చేయలేకపోయారు అనుకుంటా. మ్యాథ్స్లో చాలామంది ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత ఫిజికల్ సైన్స్లో చాలా ఎక్కువ మంది మనకు రెస్పాండ్ కావడం జరిగింది అన్ని సబ్జెక్టుల కంటే. ఇక్కడ ఫిజికల్ సైన్స్ తీసుకున్నట్టయితే చూడండి, one forty two one fifty two one fifty two ఇక్కడ హైయెస్ట్ కనుక తీసుకుంటే మనకు physical science one sixty four కనబడుతున్నట్టుంది. తర్వాత వన్ సిక్స్టీ ఉన్నది, one sixty one sixty four. So ఇక్కడ వన్ సిక్స్టీ ఫోర్, సో ఇక్కడ వన్ సిక్స్టీ ఫోర్ హైయెస్ట్ కనబడుతుంది. తర్వాత వన్ సిక్స్టీ కనబడుతుంది. First number one sixty four one sixty four, second number one sixty కనబడుతుంది. సో దీనిలో ఫిజికల్ సైన్స్కి సంబంధించి ఇవి. ఇంకా దీనికి సంబంధించినటువంటి ఫిజికల్ సైన్స్ కానీ ఇక్కడ అన్ని సబ్జెక్టులకు సంబంధించి పీడిఎఫ్ మీకు ప్రొవైడ్ చేస్తే కనుక సో దానిలో క్షుణ్ణంగా డౌన్లోడ్ చేసుకొని చూడండి ఒకసారి. తర్వాత ఈ పబ్లిక్ యాడ్కి సంబంధించి ఇద్దరు లేదా ఎంత కేవలం నలుగురు మాత్రం ఇవ్వడం జరిగింది. అందులో వన్ నైంటీ ఎయిట్ అనేది రెండు సార్లు వచ్చింది, one ninety eight one eighty six. కానీ ఇంకో మిత్రుడిని ఎంటర్ చేయడం జరగలేదు, ఆయనకు టూ ట్వంటీ వరకు వచ్చిందని చెప్పిండు. అదే మేబీ హైయెస్ట్ ఏమో చూద్దాం. ఆ తర్వాత సోషియాలజీకి సంబంధించి ఒకే ఒక్కరు తీసుకోవడం జరిగింది, అది కూడా వన్ నైంటీ సిక్స్ ఉంది కనుక దీన్ని లెక్కకు తీసుకోవద్దు. తెలుగులో చాలామంది తెలుగులో కూడా బాగానే రెస్పాండ్ అయ్యారు కనుక తెలుగులో తీసుకుంటే ఇక్కడ మనకు one thirty seven one forty highest ఉన్నది అండ్ వన్ ఫిఫ్టీ హైయెస్ట్ ఉన్నది తెలుగులో. తెలుగులో one fifty highest, one fifty తర్వాత one forty eight, one forty eight తర్వాత వన్ ఫార్టీ. సో ఇవి మరి మనకు ఇప్పటివరకు వచ్చినటువంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి, అంటే అన్ని సబ్జెక్టులు మనకు రాలేదు, ప్రధానంగా వచ్చినటువంటి ఏంది అంటే ఇక్కడ మనం చూసినట్టయితే So chemical sciences, commerce, computer science and applications, economics, English మరియు library and information, life sciences అంటే life sciences, English, Telugu, physical science, mathematics వీటిలో ఎక్కువ మంది మరి వాళ్ళ మార్కులు తెలపడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు ఒక అంచనాకు రావడానికి పనికొస్తాయి. కానీ మరి ఇంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా కొన్ని సబ్జెక్టులు ఎంటర్ చేసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాన్ని మనం గెస్ చేయలేం కనుక ఇప్పుడున్న తక్కువ డేటాతోటి పూర్తి విశ్లేషణ అందించలేకపోతున్నాం. సో నిజానికి కూడా దీన్ని బేస్ చేసుకుని ఒక అవగా ఐడియా కొరకు చేస్తున్నట్టుదే కానీ ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు అనేది. సో దీంతో పాటు మరి ఏ విధంగా తెలుసుకుందాం అంటే గతంలో జరిగినటువంటి twenty three and twenty four పేపర్లకు ఒక్కొక్క సబ్జెక్ట్లో కంపేర్ చేసుకుంటే అంటే ట్వంటీ త్రీలో ఎంత వచ్చింది, ట్వంటీ ఫోర్లో ఎంత కట్ ఆఫ్ ఉన్నది సబ్జెక్ట్ వైజ్గా, మరి మన పీడిఎఫ్ అంటే మన మనం గూగుల్ ఫామ్ ప్రకారం వచ్చినటువంటి మార్కుల్ని ఒక్కొక్క సబ్జెక్ట్లో యావరేజ్ తీసి అంటే సగటు తీసుకొని కంపేర్ చేసి ఒక రఫ్ అంచనాకైతే వద్దాం. దాన్ని మరి నెక్స్ట్ పేజీలో చూద్దాం. సో ఇక్కడ చూసినట్టయితే తెలుగు పేపర్ తీసుకుంటే తెలుగు పేపర్ ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చినటువంటి కట్ ఆఫ్ ఫిఫ్టీ ఎయిట్, ఇది పర్సంటేజ్ యాక్చువల్ మార్క్స్ అది ఇక్కడ ఇక్కడ ఇచ్చింది పర్సంటేజ్. దీన్ని మళ్ళీ మనకు మార్కులో ఎట్లా కన్వర్ట్ చేసుకోవాలో మీకు ఇదివరకు పాత వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. సో ఇక్కడ fifty eight by hundred into three hundred కొడితే ఇక్కడ మార్క్స్ అనేది వస్తుంది ఇక్కడ. సో మరి తెలుగులో ట్వంటీ ట్వంటీ త్రీలో ఫిఫ్టీ ఎయిట్ వచ్చింది, ట్వంటీ ట్వంటీ ఫోర్లో fifty five point three three వచ్చింది. ఇక్కడ మనం చేసినటువంటి సర్వే లోపల వచ్చినటువంటి తెలుగులో అందరూ మన వాళ్ళు ఇచ్చినటువంటి మార్క్స్ అన్నింటినీ సగటు తీస్తే దాన్ని యావరేజ్ తీస్తే forty seven point five eight అంటే ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ వచ్చింది. సో ఇక్కడ తేడా ఎక్కువనే ఉంది కనుక సో ఈ ట్వంటీ ట్వంటీ త్రీ మరియు ట్వంటీ ట్వంటీ ఫోర్ మనకు వచ్చినట్టు సర్వే దీన్ని ఈ మూడింటిని ఆధారంగా చేసుకొని తీసుకుంటే కట్ ఆఫ్ రేంజు ఇది యాభై నుంచి యాభై ఏడు వరకు ఉండొచ్చు అనేది తెలుగులో ఒక అంచనాకు రావచ్చు. అయితే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మరి ఇదే ఖచ్చితంగా కరెక్ట్ అవుతుందా అంటే ఇది ఎవరం చెప్పలేము, మరి ఎవరి చేతుల్లో లేదు. ఎందుకంటే డేటా పూర్తి ఉంటే విశ్లేషణ చేసుకొని చెప్తే మీరైనా చెప్పచ్చు, ఎవరైనా చెప్పచ్చు. కానీ సో ఇది ఇప్పటివరకు మనం చూసింది ఏంటి, మన సబ్జెక్ట్లో మనకు తెలిసినటువంటి మిత్రులు ఎంటర్ చేసినటువంటి మార్కుల్ని మాత్రమే, మనకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారా తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారా ఎక్కడ దాకా పోయింది ఒక మార్క్ అనేది తెలుసుకోవడానికి పనిచేసింది. కానీ అంతకంటే ఎక్కువ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా ఎంటర్ చేయకపోవచ్చు. సో దానికి గెస్ చేయడం కష్టం. కానీ మన మార్కులతోటి ఇంకొంతమందిని కంపేర్ చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. కొంచెం దగ్గరగా ఉన్నామా బాగా చాలా దూరంలో ఉన్నాయని మాత్రమే కొంచెం గెస్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇక్కడ ఇచ్చినటువంటి ఈ twenty twenty five percentage range కూడా ఇది ఏంటంటే పూర్తి సో ఇంగ్లీష్కు సంబంధించి చూసుకుంటే మరి ట్వంటీ ట్వంటీ త్రీలో ఫిఫ్టీ సెవెన్ ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఫిఫ్టీ టూ ఉంది. ఇక్కడ ఫైవ్ పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉన్నది కనుక అక్కడ పేపరు మరి టఫ్గా వచ్చిందా, కొంచెం మోడరేట్గా వచ్చిందా, ఈజీగా వచ్చేదాన్ని బట్టి ఇంత డిఫరెన్స్ చేంజ్ అవుతుంది. అంటే ఒక ఇయర్కి ఒక ఇయర్కి ఇక్కడ ఫైవ్ తేడా వచ్చింది ఇంగ్లీష్ విషయంలో కూడా. తెలుగు విషయంలో తీసుకుంటే దాదాపు ఒక త్రీ వరకే చేంజ్ ఉన్నది. సో మన దగ్గర మన వచ్చినటువంటి మన వాళ్ళు ఎక్కువ మంది ఇంగ్లీష్లో ఎక్కువ మంది మనకు మార్క్ మార్కులు పోస్ట్ చేయడం జరిగింది కనుక మనకు ఫిఫ్టీ సెవెన్ పాయింట్ సెవెంటీ అంటే వీటికి దగ్గరలోనే ఉన్నది ఫిఫ్టీ ప్లస్లో. అదే తెలుగుకు తీసుకుంటే బాగా డిఫరెన్స్ వచ్చింది. సో ఓవరాల్గా వీటిని ఒక అంచనాకు తీసుకుంటే కనుక ఇంగ్లీష్లో fifty four to fifty nine percent వరకు ఉండొచ్చు అని ఈ మూడింటిని బట్టి చేస్తున్నాం కనుక ఖచ్చితంగా ఇది రైట్ అవుతుంది అని మాత్రం గ్యారంటీ లేదు, కొంతవరకు మాత్రం అవకాశం ఉంది, అదొకటి గమనించాలి. సో ఇది నిజానికి రేంజు ఇవ్వద్దు అనుకున్నాం కానీ కొంచెం ఒక ఐడియా కొరకు మాత్రం ఇచ్చినాం కానీ ఇక్కడ మార్కులు మాత్రం కంపేర్ చేసుకోవడానికి దీన్ని ప్రధానంగా చూసుకోండి. లైఫ్ సైన్సెస్లో తీసుకుంటే ట్వంటీ ట్వంటీ త్రీ లోపల ఫిఫ్టీ టూ కట్ ఆఫ్ ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫిఫ్టీ సిక్స్, ఇక్కడ ఫోర్ పర్సెంటేజ్ తేడా ఉన్నది ఇక్కడ లైఫ్ సైన్సెస్లో. ఇక కెమికల్ సైన్సెస్ సంబంధించి దాదాపు ఒక ఫోర్ పాయింట్ సెవెన్ దాకా తేడా ఉన్నది ఇక్కడ తీసుకోండి. ఇక కామర్స్ విషయానికి వస్తే ఇక్కడ కూడా ఒక three point five three point seven దాకా ఇక్కడ తేడా ఉంది. కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్లో తీసుకుంటే ఆల్మోస్ట్ రెండు సార్లు సేమ్ వచ్చింది. నెక్స్ట్ తీసుకుంటే ఎకనామిక్స్ తీసుకుంటే ఫిఫ్టీ త్రీ, ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్, అంటే ఒక టూ పర్సెంట్ మాత్రమే తేడా ఉంది, ఎక్కువ తేడా లేదు. హిస్టరీకి తీసుకుంటే చూడండి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏమో సిక్స్టీ ఫైవ్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీలో ఏమో మరి ఫిఫ్టీ ఫైవ్ ఉంది, అంటే ఒక టెన్ తేడా రావడం జరిగింది. సో మన దగ్గర యావరేజ్ తీసుకుంటే ఎంత ఉంది, fifty two point six six వచ్చింది. అంటే మనకు హిస్టరీ లోపల ఎంట్రీ చేసినటువంటి మార్కులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ దాని ప్రకారం అంతమందిని సగటు తీసుకుంటే ఇది వచ్చింది. హిస్టరీలో తక్కువనే చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ సైన్స్ మ్యాథమెటిక్స్ లోపల ఎక్కువ మంది చేయడం జరిగింది మన వాళ్ళు, సో అందుకే దగ్గర ఉంది ఇది. ట్వంటీ ట్వంటీ త్రీలో ఫార్టీ నైన్ ఉన్నది, ట్వంటీ ఫోర్లో ఫార్టీ ఎయిట్ ఉన్నది, మన యావరేజ్ ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఉన్నది. సో దీన్ని బట్టి ఫార్టీ సెవెన్ టు ఫిఫ్టీ మధ్యలో ఉండొచ్చేమో అనేది ఒక జస్ట్ రఫ్ అంచనా మాత్రమే అది. తర్వాత ఫిజికల్ సైన్స్లో మన వాళ్ళు చాలామంది చేయడం జరిగింది ఇక్కడ. అయినప్పుడు కూడా హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళు చే చేయకపోవచ్చు ఇక్కడ, ఎందుకంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఫిఫ్టీ ఫోర్ ఉన్నది, ట్వంటీ ఫోర్లోనే ట్వంటీ ట్వంటీ త్రీలో ఫిఫ్టీ ఫోర్ ఉన్నది, ట్వంటీ ఫోర్లోనేమో ఫిఫ్టీ ఉన్నది, ఆల్మోస్ట్ ఫోర్ తేడా వస్తుంది. మన దగ్గర చాలామంది పోస్ట్ చేశారు మార్కులు, కానీ యావరేజ్ తీసుకుంటే ఫార్టీ ఫోరే ఉన్నది ఇక్కడ. సో ఇది కూడా మరి దీని ప్రకారం అంటే ఈ మూడింటిని అంచనా వేసుకుంటే forty eight to fifty three మధ్యలో ఉండొచ్చు అని అనుకుంటున్నాం. ఎప్పుడు కానీ ఏమవుతుందంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్సు ఇట్లాంటి కొంచెం టెక్నికల్గా అవసరమైనటువంటి కొద్దిగా టఫ్ సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో అవి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్కు అటు ఇటు దగ్గర దగ్గరగా ఉంటున్నాయి. మిగతా పబ్లిక్ అడ్మినిస్ట్రేషను, జాగ్రఫీ ఇట్లాంటివి మాత్రం ఓ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ నుంచి సెవెంటీ మధ్యలో అవి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఫిజికల్ సైన్స్ తర్వాత పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చూడండి, ఇక్కడ ట్వంటీ ట్వంటీ త్రీలో సెవెంటీ పాయింట్ సిక్స్ సెవెన్ వచ్చింది. మరి ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్ తీసుకుంటే సిక్స్టీ త్రీ పాయింట్ వచ్చింది. అంటే సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ రావడం జరిగింది. సో మన దగ్గర ఎక్కువ మంది పోల్ చేయడం లేదు, కానీ సిక్స్టీ వన్ కనుక మన కొద్ది మంది తీసుకుంటే సిక్స్టీ వన్ పర్సెంట్ వచ్చింది. అంటే ఓవరాల్గా ఇది సిక్స్టీ త్రీ నుంచి సిక్స్టీ నైన్ ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఇది అనుకుంటున్నాం. సో ఇక పొలిటికల్కి సంబంధించి, పొలిటికల్ సైన్స్ సంబంధించి ట్వంటీ ట్వంటీ త్రీలో మరి సిక్స్టీ పర్సెంట్ కట్ ఆఫ్ ఉంది. ట్వంటీ ఫోర్లో ఫిఫ్టీ సిక్స్, ఫోర్ పర్సెంట్ తేడా వచ్చింది. అంటే ఓవరాల్గా మనం ఒక ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్ యావరేజ్గా మరి తక్కువ ఎక్కువలో అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి మన యావరేజ్ తీసుకుంటే ఫార్టీ ఫోరే ఉంది. అంటే అందుకని చెప్పి ఇది fifty two to fifty eight percent అని వీటి ఆధారంగా లెక్క వేసుకోవడం జరిగింది. సో ఇక్కడ సైకాలజీ తీసుకుంటే మరి ఎక్కువ మంది ఎవరు ఇయ్యలేదు కనుక అరవై పోయినసారి ఉన్నది, తర్వాత లాస్ట్ ఇయర్ సిక్స్టీ వన్ ఉన్నది. మరి మన యావరేజ్ ఫార్టీ ఫోర్ వచ్చింది. So fifty four to sixty one అనుకుందాం. ఇక్కడ సోషియాలజీకి సంబంధించి కూడా అరవై ఐదు అంతకుముందు, యాభై తొమ్మిది మరి లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చింది. అంటే ఇక్కడ ఎంత సిక్స్ పర్సెంట్ తేడా వచ్చింది ఒక ఇయర్కి ఒక ఇయర్కి. సో అంటే అక్కడ పేపర్ హార్డ్నెస్ని బట్టి, టఫ్నెస్ని బట్టి, లేకపోతే ఈజీ ఉందా అనే దాన్ని బట్టి చాలా వేరియేషన్స్ కూడా ఉండొచ్చు కనుక మరి ఈసారి అంటే రాసినటువంటి అభ్యర్థుల సంఖ్యను బట్టి కావచ్చు, లేకపోతే మన కేటగిరీ లోపట ఉన్నటువంటి క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల విషయం లోపల కావచ్చు, పేపరు క్లిష్టత స్థాయిని బట్టి కూడా చేంజ్ అనేది ఉంటుంది. సో ఒక ఇయర్కి ఒక ఇయర్కి ఇంత తేడా ఉంటుంది కనుక దీన్ని అంచనా వేయడం చాలా కష్టంగా ఉంది కనుక మొదట మనం చూసినట్టు ఎవరైతే ఎన్ని మార్కులు వచ్చినాయని బట్టి దాని దాని ప్రకారం మనకు వచ్చిన మార్కుల్ని కొంచెం పైన కిందన మనకంటే ఎక్కువ ఈ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి కొద్ది మంది లోపల మన స్థానం ఏంది అనేది చూసి కొద్దిగా ఐడియా తెచ్చుకోవడానికి, చాలా దూరంగా ఉన్నామా కొంచెం దగ్గరలో ఉన్నామా అని అంచనా వేసుకోవడానికే సరిపోతుంది. కానీ పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇది అంచనా వేయడానికి అవకాశం లేదు, తక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చింది కనుక. సో నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ లోపల సిక్స్టీ ఫోర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఉంది. మరి ఫిఫ్టీ ఫైవ్ అనేది ట్వంటీ ట్వంటీ త్రీలో సిక్స్టీ ఫోర్ ఉంది. Twenty five sorry twenty twenty త్రీలో సిక్స్టీ ఫోర్ ఉంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాత్రం ఫిఫ్టీ ఫైవ్ ఉన్నది. అంటే దాదాపు నైన్ పర్సెంట్ తేడా వచ్చింది ఎడ్యుకేషన్ విషయంలో లోపల తీసుకుంటే. తర్వాత జాగ్రఫీ ట్వంటీ ట్వంటీ త్రీలో సిక్స్టీ త్రీ ఉంటే సిక్స్టీ నైన్ ఉన్నది ఇక్కడికి వచ్చేసరికి. హిందీ తీసుకుంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇక్కడ సిక్స్టీ ఫోర్ ఉంది. అంటే ఇది హయ్యెస్ట్ పోయింది, ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్టీన్ పర్సెంట్ రైజ్ అయింది హిందీ. ఇక్కడ లా విషయంలో తీసుకుంటే సిక్స్టీ సిక్స్ సిక్స్టీ, ఇక్కడ ఫోర్ పర్సెంట్ తేడా ఉంది. Urdu sixty six sixty two ఇది దగ్గరనే ఉంది. Sanskrit sixty four sixty six okay. Environmental sciences seventy three seventy one నుంచి సిక్స్టీ త్రీ ఉంది ఇక్కడ, అంటే ఒక ఎయిట్ పర్సెంట్ పోయింది. ఇక్కడ హిందీ విషయంలో కూడా తీసుకుంటే చాలా తేడా ఉంది. సో ఇట్లా ఒక ఇయర్కి ఇంకో ఇయర్కి కొన్నిసార్లు దగ్గర దగ్గరగా ఉన్నాయి, కొన్నిసార్లు చాలా తేడా ఉన్నాయి కనుక మరి దీన్ని చూసుకొని మొదట ఇచ్చినటువంటి మన మిత్రులు ఇచ్చినటువంటి మార్కులను ఆధారంగా చేసుకొని మరి వారికి దగ్గరగా దూరంగా కట్ ఉన్నామా అనేటువంటి అంచనా వేసుకోవడానికి మనకి వస్తుంది కనుక, కానీ ఖచ్చితంగా కట్ ఆఫ్ అంచనా వేయడానికి మాత్రం వీల్లేదు కనుక తక్కువ వచ్చిన మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా దీని గురించి మరి టెన్షన్ పడాల్సిన పని లేదు. అట్లని చెప్పి ఉన్న తక్కువ పరిమితమైనటువంటి లిమిట్ డేటాను తీసుకొని మనం కూడా పూర్తి అనాలిసిస్ చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. లేకపోతే ఎక్కువ మంది ఇంకా చూద్దాం, ఇంకా ఇంకా కొద్ది రోజులు కనుక మనకు రిజల్ట్ వచ్చే వరకు కూడా ఆగితే ఇంకొద్ది మంది కూడా తప్పకుండా గూగుల్ ఫామ్ ఎంటర్ చేయండి. దానివల్ల ఎక్కువ మందికి యూజ్ అయ్యేటట్టు ఉంటుంది మార్కుల్ని. ఇంకా వెయిట్ చేద్దాం, అవసరమైతే ఇంకెక్కువ మంది కనుక చేస్తే మళ్ళీ ఒకసారి దీని మీద డిస్కస్ చేసుకుందాం. Thank you very much.